ఓటు హక్కును వినియోగించుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. ఓటు వేయాలంటే పోలింగ్ కేంద్రం వద్ద ఓటరు జాబితాలో పేరు నమోదై ఉండాలి. అందుకే ముందుగా మీ ఓటు ఏ పోలింగ్ కేంద్రంలో ఉందో తెలుసుకోవాలి. దానికోసం ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్ లేదా సివిజిల్ యాప్ వంటివి వాడచ్చు. ఓటు వేయడానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా కొన్ని రూల్స్ పాటించాలి. పోలింగ్ కేంద్రం దగ్గర పార్టీల గుర్తులు, రంగులు కలిగిన బట్టలు, టోపీల వంటివి ధరించకూడదు. పోలింగ్ కేంద్రానికి వెళ్ళేటప్పుడు గుర్తింపు కార్డు తీసుకెళ్లాలి. బూత్ లోపలికి సెల్ ఫోన్లు తీసుకెళ్లకూడదు. అక్కడ నుండే భద్రతా సిబ్బందికి పూర్తిగా, రిపీట్, అక్కడుండే భద్రతా సిబ్బందికి పూర్తిగా సహకరించాలి. ఓటర్ లిస్టులో ఉన్న పేరు, గుర్తింపు కార్డు చూసి అధికారులు పోలింగ్ బూత్లోకి పంపుతారు. అక్కడ ఎడమ చేతి చూపుడు వేలు చెక్ చేసి దానికి సీరా వేస్తారు. ఆ తర్వాత రిజిస్టర్లో ఓటర్ వివరాలు నమోదు చేసి స్లిప్ రాసి ఓటు వేసేందుకు లోపలికి పంపిస్తారు. తర్వాత ఓటరు పోల్ చీటీ తీసుకొని కంట్రోల్ యూనిట్ దగ్గరికి వెళ్ళి ఓటు వేయాలి. సీయూలో బటన్ నొక్కిన తర్వాత మీరు ఓటేసిన గుర్తు అక్కడ తెరపై 7 సెకండ్ల పాటు కనిపిస్తుంది. అలా మీ ఓటుని నిర్ధారించుకోవచ్చు. ఇలా ఓటింగ్ ప్రక్రియ జరుగుతుంది.